Hi friends, welcome back to my channel. ఈరోజు మన ఛానల్లో ఈజీ కుకింగ్లో ఎంతో టేస్టీగా ఉన్నటువంటి ఫాస్ట్గా అయిపోయే ఒక మంచి స్నాక్ ఐటెంని చూపించేస్తానండి. దీనికోసము మనకు బ్రెడ్ కావాల్సి ఉంటుంది. దీని పేరు ఏంటి అంటే బ్రెడ్ వెజ్ వెజ్ శాండ్విచ్ అనమాట. తక్కువ టైంలో ఎక్కువ టేస్టీగా కావాలి అనుకున్న వాళ్ళకి this the best option అండి. ఇంట్లో ఎలాగో మనకు బ్రెడ్ ఉంటుంది. నార్మల్గా మనము వెజ్జెస్ అంతా బాయిల్ చేసుకొని వండుకుంటూ ఉంటాము. అలా కాకుండా ఈసారి ఈ విధంగా మీరు డిఫరెంట్గా ట్రై చేయండి. చాలా అంటే చాలా బాగుంటుంది. పిల్లలకైతే ఫేవరెట్ స్నాక్ అయిపోతుందండి. దీనికోసం నేను బాయిల్డ్ పొటాటోస్ తీసుకున్నాను. ఇది ముందుగానే నేను బాయిల్ చేసి పెట్టేసుకున్న పొటాటోస్ని డ్రైన్ చేసి కాసేపు అలా ఫ్యాన్ గాలికి ఆరబెట్టేస్తే ఇందులో ఉన్న వాటర్, ఎక్సెస్ వాటర్ అంతా వెళ్ళిపోతుందండి. సో that మనం చేసుకోవడానికి ఈజీగా ఉంటుంది. ఇలా డ్రైగా వచ్చేస్తుంది అనమాట. ఒక మ్యాషర్ తీసుకొని చక్కగా ఇలా మ్యాష్ చేసేసుకోవాలి. నార్మల్గా మనకు ఆలు అంటేనే చిప్స్ కానీ, ఫ్రెంచ్ ఫ్రైస్, డీప్ ఫ్రై చేసిన సమోసా కానీ, తర్వాత పొటాటో ఫ్రైస్ అలానే గుర్తొస్తాయి. అలా కాకుండా ఇలా ఉడికించిన బంగాళదుంపతో ఈ విధంగా ఒకసారి ట్రై చేయండి. ఎంతో హెల్త్ హెల్త్ బెనిఫిట్స్తో పాటుగా టేస్టీగా ఉంటుందండి. ముఖ్యంగా మనకు టేస్ట్ ఎక్కడ ఉంటుందో అక్కడ ఆరోగ్యం ఉండదు అనుకుంటారు. కానీ ఇది నిజంగానే చాలా న్యూట్రిషియస్గా ఉంటుంది. ఎందుకంటే మనము అడిషనల్గా ఇందులో వెజిటబుల్స్ కూడా పచ్చిగా యాడ్ చేస్తున్నాము. అదే ఇంపార్టెంట్ థింగ్ అనమాట. బాయిల్డ్ పొటాటోస్లో మనకు ఏ ఇందులో క్యాలరీస్ ఒకటే కదా ఉండేది అనుకుంటాము. బట్ ఇందులో గుడ్ సోర్స్ ఆఫ్ ఇది పొటాషియం అండి. పొటాషియం ఎక్కువ ఉన్నప్పుడు మనకు బీపీని కూడా రెగ్యులేట్ చేస్తుంది. బీ సిక్స్ ఉంటుందండి, వైటమిన్ సి కూడా ఉంటుంది. సో that మనకు ఇమ్యూన్ సిస్టమ్ని కూడా ఇది చాలా బూస్ట్ చేస్తుంది అనమాట. ఇక ఇందులో నేను ఏమేమి వేసానంటే బాయిల్డ్ పొటాటోస్ని మ్యాష్ చేసుకున్నాం కదండి, రుచికి సరిపడా సాల్ సాల్ట్ యాడ్ చేశాను. ఇంకా మీ అకార్డింగ్ స్పైస్ని బట్టి రెడ్ మిర్చి పౌడర్ వేసుకోవచ్చు, మిరియాల పొడి లేదా black pepper powder half teaspoon వేసాను, ధనియా powder half teaspoon, chaat masala half teaspoon వేసాను, జీరా పౌడర్ అండి వేయించి పౌడర్ చేసుకున్న జీరా పౌడర్ని కూడా హాఫ్ టీ స్పూన్ వేసాను. చాట్ మసాలా లేకుంటే మీరు కాస్త లెమన్ జ్యూస్ యాడ్ చేసుకోవచ్చు. ఇంకా రుచికి సరిపడా సాల్ట్ ఎలాగో వేసుకున్నాము. తర్వాత ఫ్రెష్గా తరిగిన క్యారెట్స్ అండి, సన్నగా తరిగేసుకుంటే చాలా బాగుంటుంది, లేకుంటే తురుముకోవచ్చు. అది హాఫ్ కప్పు. ఫ్రెష్గా తరిగిన క్యాప్సికము సన్నగా తరిగేసానండి, అది కూడా హాఫ్ కప్పు. కొరియాండర్ లీవ్స్ అండి, కొత్తిమీర కూడా సన్నగా తరిగేసుకోవాలి. పచ్చిమిర్చిని ఒక రెండు మూడు వేసుకున్నాను సన్నగా తరిగేసి. పిల్లలకి పెడుతున్నారు అంటే మిర్చిని అవాయిడ్ చేసుకోండి. తర్వాత ఆనియన్ అండి, ఒక మీడియం సైజ్ ఆనియన్ని సన్నగా తరిగేసి చక్కగా ఈ ఆలు మిశ్ర మిక్సర్లో కలిసే విధంగా చక్కగా కలిపేసుకోవాలి.
మనం వేసిన డ్రై మసాలాస్ అన్నీ ఆలుకు పట్టే విధంగా చక్కగా మిక్స్ చేసేసుకోవాలి. ఇది నేను అదే అంటే ఎప్పుడు చెప్తుంటాను, కలర్ఫుల్గా ఉన్న వెజిటబుల్స్ మన హెల్త్కి ఎంతో ఎంతో బెనిఫిషియల్గా ఉంటాయన్నమాట. దట్టు మనము ఇవి బాయిల్ చేయకుండా ఉడికించకుండా వేసుకుంటున్నాము. ఆలు ఒకటే అండి ఇందులో మనము బాయిల్ చేసుకుంది, మిగతా అంతా మనము రాగానే వేసుకుంటున్నాం కాబట్టి చాలా హెల్త్ బెనిఫిషియల్గా ఉంటుంది. నార్మల్గా సాలెడ్స్ అలాంటివి తీసుకో మనము మన పిల్ల పిల్లలకు కాదండి, పెద్దవాళ్ళకి మనమే ఇంట్రెస్ట్ ఉండదు సాలెడ్స్ అలాంటివి. అందువల్ల ఇలాంటివి ట్రై చేసుకుంటే ఎంతో అమోఘమైన రుచితో ఉంటుందండి. నేను కూడా ఇవన్నీ పచ్చిగా వేసుకుంటున్నాము, ఏం బాగుంటుంది అని అనుకున్నాను. తర్వాత తర్వాత <laughs> నేను ఇవి ప్రిపేర్ చేసుకుంటుంటాను ఫ్రీక్వెంట్గా. చాలా చాలా నచ్చింది. మీరు ఇందులో కావాలి అనుకుంటే కాస్త అల్లం తరుగు వేసుకోవచ్చు, లేకపోతే అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకోవచ్చు, గరం మసాలా వేసుకోవచ్చు. పెనం కాస్త బాగా హీట్ అయిన తర్వాత అందులో నేను ఒక two three drops oil add చేశానండి. తర్వాత ఆయిల్ కాస్త ఆవాలు, జీలకర్ర ఒక ఒక్కొక్క చిటికెడు వేసుకున్నాను, ఎక్కువ వద్దు. తర్వాత ఒక రెండు మూడు కరివేపాకు ఆకులు, సో that మనకు చూడ్డానికి కలర్ఫుల్గా ఉంటుంది, కాస్త డిఫరెంట్గా ఉంటుందని నేను అలా ఆలోచించాను అనమాట. మీరు కావాలంటే ఆవాలు జీలకర్రని అవాయిడ్ చేసుకోవచ్చు. కాస్త కలర్ఫుల్గా ఉంటుంది, డిఫరెంట్ ఫ్లేవర్ ఉంటుంది అని. నార్మల్గా అయితే ఇట్లా వేసుకోరు, నేను కాస్త <laughs> డిఫరెంట్గా ఉంటుంది అని వేశాను. మీకు నచ్చితే వేసుకోండి, లేకపోతే లేదనమాట. పైనుండి కాస్త కొత్తిమీర అలా చల్లేసుకోవచ్చండి. పిల్లలకి మనకి ఇది లంచ్ బాక్స్లో అయినా పెట్టేసి కాస్త కర్డ్ రైస్ కలిపేసే కలిపి ఇచ్చేస్తే ఎక్కడికైనా ఫాస్ట్గా చేసుకోవాలి అనుకున్నప్పుడు ఇది చేసేసేయచ్చు. లేదంటే ఇంటికి ఎవరైనా గెస్ట్ వస్తున్నారు అనుకున్నప్పుడు కూడా ఫాస్ట్ ఫాస్ట్గా ఇంట్లో ఎలాగో బ్రెడ్ ఉంటుంది కాబట్టి ఇంట్లో ఉన్న ఐటమ్స్తోనే మనము అతిథి మర్యాద చేయొచ్చు. సో that వాళ్ళు కూడా హ్యాపీ, మనకు కూడా హ్యాపీ. బయట నుండి తెప్పిస్తే ఇవి ఎంతో ఎక్స్పెన్సివ్గా ఉంటాయండి. చూడండి, పైనుండి క్రంచీగా లోపల సాఫ్ట్గా తింటుంటే అసలు ఎన్ని స్లైసెస్ తినేస్తామో కూడా అర్థం కాదు, అంత టేస్టీగా ఉంటాయి. నార్మల్గా బ్రెడ్ అంటే ఎగ్ బ్రెడ్ ఆమ్లెట్ కానీ అలాంటివి లేకుండా ఈసారి ఈ వెజ్జెస్తో ఇలా ట్రై చేయండి శాండ్విచ్. హండ్రెడ్ పర్సెంట్ షూర్ అండి, అందరికీ నచ్చుతుంది. ఒక స్లైస్ పైన ఆలు మిక్చర్ని పెట్టేసి ఒక స్లైస్తో కవర్ చేసేసుకొని టోస్ట్ చేసుకోవడం ఎంత ఈజీగా ఉంది కదా ప్రాసెస్ కూడా. టేస్ట్ వైజ్ కూడా చాలా బాగుంటుంది. కొత్తగా చూస్తున్న వాళ్ళు ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. రెసిపీ నచ్చితే లైక్ చేయండి, మీ ఫ్యామిలీతో, ఫ్రెండ్స్తో, మీ నైబర్స్తో అందరితో షేర్ చేసుకోండి. చూడండి, మనం కరివేపాకు వేసాం కాబట్టి ఇంకా మరింత బ్యూటిఫుల్గా కనిపిస్తున్నాయి. టేస్ట్గా కూడా చాలా బాగుంటుంది. టేస్ట్ వైజ్, ఫ్లేవర్ వైజ్ కూడా చాలా బాగుంటుంది.
మీరు వద్దు అనుకుంటే ఇవి ఆవాలు అవాయిడ్ చేసుకోవచ్చు హ్యాపీగా. దీని బదులు కలోంజీ సీడ్స్ అయినా కానీ నువ్వులైనా కానీ వేసుకోవచ్చు. వద్దు ఏది వద్దు అనుకుంటే నార్మల్గా ప్లెయిన్గా అలా అయినా చేసుకోవచ్చు. ఎందుకంటే ఏదన్నా కొంచెం అలా డిఫరెంట్గా కనిపిస్తే పిల్లలు ఆ కొత్త వెరైటీనా అని కొంచెము ఇంట్రెస్టింగ్గా తీసుకుంటారనమాట. అందువల్ల నేను అలా డిఫరెన్స్గా ట్రై చేశాను. మీరు కావాలంటే బటర్ కానీ ఘీ కానీ టోస్ట్ చేసుకోవచ్చు. ఫాస్ట్గా అయిపోతుందండి. మరీ హైలో పెట్టుకుంటే నల్లగా అయిపోతాయి బ్రెడ్ స్లైసెస్, త్వరగా కాలిపోయే స్వభావం ఉంటుంది కాబట్టి కాస్త అలా మీడియం టు లో లో ఫ్లేమ్లో పెట్టేసుకొని టోస్ట్ చేసుకోవాలండి. చూడండి, చూస్తుంటేనే ఎంతో టెంప్టింగ్గా ఉన్నాయి కదా. చూడండి, ఈసారి నేను ఆవాలు జీలకర్ర లేకుండా ప్లెయిన్గా టోస్ట్ చేసి చూపిస్తాను. మీకు ఏది నచ్చితే అది ఫాలో అయిపోవచ్చు. గ్రీన్ పీస్ వచ్చినప్పుడు గ్రీన్ పీస్ కూడా కాస్త బాయిల్ చేసుకుని మ్యాష్ చేసుకొని వేసుకోవచ్చండి. ఇది ఇంకా మంచి ప్రోటీన్ కూడా వచ్చినట్లుంటుంది. కావాలి అనుకుంటే పాలక్ స్పినాచ్ లీవ్స్ కూడా మనము బాయిల్ చేసుకొని సన్నగా తరిగేసి యాడ్ యాడ్ చేసుకుంటే ఇంకా అది ఐరన్ రిచ్ అవుతుంది. అలా మీకు ఏది ఇంట్రెస్ట్ ఉంటుందో అలా ట్రై చేసుకోవచ్చు. చూస్తున్నారు కదా, ఈవినింగ్ టైమ్స్ వర్షం పడుతున్నప్పుడు డీప్ ఫ్రైగా చేసుకున్న బజ్జీలు అలాంటివి కాకుండా హెల్దీ వర్జన్లో ఇలాంటి స్నాక్ ఒకటి ట్రై చేయండి, తప్పకుండా నచ్చుతుంది పిల్లల నుండి పెద్దవాళ్ళ వరకు. మీరు కావాలి అంటే ఇలా డయాగ్నల్గా కట్ చేసుకోవచ్చు, లేకపోతే హారిజంటల్గా కట్ చేసుకోవచ్చు. షేప్ అనేది మీ ఇష్టము. ఎంత కలర్ఫుల్గా బ్యూటిఫుల్గా కనిపిస్తున్నాయి, టేస్ట్ వైజ్ కూడా చాలా చాలా బాగుంటాయి. రెసిపీ నచ్చితే తప్పకుండా ట్రై చేయ లైక్ చేయండి, ట్రై చేయండి. Thanks for watching. Take care and bye bye. మీరు ఇందులో కొత్తిమీర సారీ గ్రీన్ చట్నీతో కానీ టొమాటో సాస్తో కానీ మయోనీస్తో కానీ ఎంజాయ్ చేయొచ్చు. మరిన్ని మంచి మంచి రెసిపీస్ వస్తున్నాయి. నా ఛానల్ని మీరు అందరూ సబ్స్క్రైబ్ చేసుకోవాలని నేను హోప్ చేస్తున్నాను. మరిన్ని రెసిపీస్ కోసము మీరు ఈజీ కుకింగ్ ఛానల్ని విజిట్ చేయొచ్చండి. Thanks for your time.